మీకు నమ్మలేని 50 నిజాలు చెబుతాను. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత ఏ ప్రశ్న మీదైనా మీకు అభ్యంతరం ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మొట్టమొదటిది, ఈ ప్రపంచంలో దాదాపు 57 ముస్లిం దేశాలు ఉన్నాయి. వాటిలో హజ్ సబ్సిడీ ఇచ్చే ఒక్క దేశాన్నైనా మీరు చూపించగలరా? రెండవది, భారతదేశంలో ముస్లింలకు ప్రత్యేక హక్కులు ఇస్తున్నట్లుగా ఏ ఒక్క ముస్లిం దేశమైనా హిందువులకు ప్రత్యేక హక్కులు కల్పిస్తుందో చూపించండి. మూడోది, హిందువు ప్రధానమంత్రి లేక అధ్యక్షుడిగా ఉండే ఒక్క ముస్లిం దేశాన్నైనా చూపించండి. మీరు చూపించలేరు. నాలుగవది, 80% మెజారిటీ ఉన్నటువంటి హిందువులు 18% మెజారిటీ దయతో బ్రతికే ఒకే ఒక్క దేశం మన భారతదేశం. మిగతా ఏ దేశాల్ని మీరు చూపించలేరు. ఐదవది, ఉగ్రవాదుల మీద ఫత్వా జారీ చేసిన ఒక్క ముస్లిం దేశాన్నైనా చూపించండి. చూపించలేరు. ఆరవది, హిందూ మెజారిటీ ఉన్న రాష్ట్రాలు గతంలో ముస్లింను ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు. అదే ముస్లిం మెజారిటీ అయిన జమ్మూ కాశ్మీర్లో కానీ, క్రైస్తవ మెజారిటీగా ఉన్న నాగాలాండు, అలాగే మరికొన్ని ఈశాన్య రాష్ట్రాల్లో కానీ ఒక్క హిందూ ముఖ్యమంత్రినైనా ఎన్నుకోబడతాడా? ఎన్నుకోబడరు. ఏడవది, ఈరోజు భారత్లో హిందువులు 80% ఉన్నారు. నిజంగా హిందువులు అసనపరులు, ఛాందసవాదులు అయితే మసీదులు, మదర్సాలు లక్షల సంఖ్యలో ఎలా ఉన్నాయి ఈ హిందూ దేశంలో? మరియు అవి నాటినాటికి పెరుగుతున్నాయి కూడా. ముస్లింలు స్వేచ్ఛగా రోడ్ల మీద నమాజ్ ఎలా చేయగలుగుతున్నారు? అల్లాహ్ తప్ప వేరే దేవుడు లేడు అన్నట్టు రోజుకి 5 సార్లు మైకి పెట్టి ప్రార్థనలు ఎలా చేయగలుగుతున్నారు? క్రైస్తవులు కూడా యేసుని తప్ప మరొకరిని దేవుడిగా అంగీకరించడం లేదు కదా. మరి అయినా కూడా ఇక్కడ వాళ్ళ మాటలు చెల్లబడుతున్నాయంటే ఎందుకు? హిందువులు హసనపరులా, ఛాందసవాదులా? అలా అయితే వీళ్ళ ఆటలు సాగుతాయా? ఎనిమిదవది, హిందువులు 30% భూమిని ముస్లింలకి ఇచ్చినప్పుడు హిందువులు అయోధ్య, మధుర, కాశీ కోసం వాళ్ళని ఎందుకు అడుక్కోవాలి? దీన్నేనే మనం ప్రజాస్వామ్యం అంటాం. ప్రజాస్వామ్యం అంటే ఎక్కువ జనాభా మాటలు లెక్కలోకి, పాలనలోకి, ప్రజాభిప్రాయంలోకి రావాలిగా. మరి వస్తుందా మన దేశంలో? లేదు. తొమ్మిదవది, హిందూ ఆలయాలకు వచ్చే నిధులు ముస్లింలు, క్రైస్తవుల సంక్షేమం కోసం ఈ దేశంలో ఎందుకు ఖర్చు పెడుతున్నారు? అదే వాళ్ళ మసీదులకు, చర్చిలకు వచ్చే నిధులు వాళ్ళ ఇష్టం వచ్చినట్లు వాళ్ళు ఖర్చు చేయవచ్చు కదా. ఇదెక్కడ న్యాయం? ఇక 10వది, 1947లో భారతదేశం విభజింపబడ్డప్పుడు అక్కడ పాకిస్తాన్లో 24% హిందువులు ఉన్నారు. మరి ఈరోజు 1% కూడా లేరు. బంగ్లాదేశ్లో 30% హిందువులు ఉండేవారు. మరి ఈరోజు 7% కంటే తక్కువే ఉన్నారు. ఎందుకు? వాళ్ళంతా ఏమైపోయారు? అసలు హిందువులకు మానవ హక్కులు లేవా? ఇక 11వది, భారతదేశంలో 1951లో 10.4% ఉండే ముస్లింల జనాభా 2024 నాటికి భారత్లో 16% పెరిగింది. అది ఇప్పుడు 26-27% చేరింది. అదే హిందువుల జనాభా 87.1 నుండి 79% పడిపోయింది. ఏ రాజకీయ నాయకుడికైనా ముస్లింలను కుటుంబ నియంత్రణ విధానాలను అనుసరించమని అడిగే దమ్ము ధైర్యం ఉన్నాయా? ఇదేమి ప్రజాస్వామ్యం? ప్రజాస్వామ్యం అంటే ఇదేనా? ప్రజాస్వామ్య నిర్వచనానికి సిగ్గుచేటు కాదా?
12వది, సంస్కృతం ఏమో ఛాందసవాదం, ఉర్దూ ఏమో లౌకికవాదం, మందిరమేమో ఛాందసవాదం, మసీదేమో లౌకికం, సాధువేమో ఛాందసం, ఇమామేమో లౌకికం. బీజేపీ మతతత్వ పార్టీ, ముస్లిం లీగ్ మాత్రం లౌకికవాద పార్టీ. డాక్టర్ ప్రవీణ్ భాయ్ తొగాడియా ఛాందసవాది, బుఖారీ మాత్రం లౌకికవాది. వందే మాతరం ఛాందసవాదం, అల్లాహ్ అక్బర్ అనేది మాత్రం లౌకికవాదం. శ్రీమాన్ అంటే ఛాందసం, మియాన్ అంటే లౌకికం, సనాతన ధర్మం అంటే ఛాందసం, ఇస్లాం అంటే లౌకికం, హిందుత్వవాది అంటే ఛాందసం, జిహాద్ అంటే లౌకికం. చివరగా భారత్ అంటే ఛాందసం, ఇటలీ లాంటి మరికొన్ని దేశాలు మాత్రం లౌకికం. ఏ క్యా హై భాయ్, మేరా సమాజ్ మే నహీ హారై. ఇక 13వది, క్రైస్తవులు ముస్లింలు పాఠశాలల్లో బైబిలు, ఖురాన్ బోధించినప్పుడు హిందువులు ఎందుకు రామాయణం, భగవద్గీత బోధించకూడదు? 14వది, అబ్దుల్ రెహమాన్ అంతులే అనే అతను ముంబైలోని ప్రసిద్ధిగాంచిన సిద్ధి వినాయక్ గుడికి ఒక ట్రస్టీ ఉన్నాడు. అదే ఒక ములాయం సింగ్ యాదవ్ కానీ, లాలూ ప్రసాద్ యాదవ్ కానీ, ఒక మసీదులో కానీ, ఒక చర్చిలో కానీ, మదర్సాలో కానీ ట్రస్ట్ అవ్వగలుగుతున్నాడా? ఏమి బుజ్జగింపు రాజకీయాలరా! మా ఇంటికి వస్తే నువ్వేమి తెస్తావు, మీ ఇంటికి వస్తే నాకేమిస్తావు అనే పద్ధతే కదా భారతదేశంలో జరుగుతుంది. ఇక 15వది, హజ్జుకు వెళ్లే ముస్లిం యాత్రికులకు సబ్సిడీ ఇస్తున్నప్పుడు హిందూ యాత్రికులకు అమర్నాథ్, కైలాస మానస సరోవరం, శబరిమలై వంటి పుణ్యక్షేత్రాలు దర్శించడానికి వెళ్ళినప్పుడు పన్ను ఎందుకు విధిస్తున్నారు? అడిగేవాళ్ళు లేరు కదా, అందుకనే మీరు పన్ను విధిస్తుంటారులే. 16వది, గోద్రా అల్లర్లు జరిగిన తర్వాత దాన్ని చాలా ఎక్కువ చేసి చూపించారు. అదే 4 లక్షల కాశ్మీరీ పండితులను ఉగ్రవాదులు అక్కడ నుంచి తరిమివేస్తే ఒక్కరు కూడా మాట్లాడలేదు. ఇదెక్కడ న్యాయం? ఏ మత గ్రంథంలో రాసి ఉందో చెప్పండి. 17వది, కేరళలో మంత్రులు అల్లాహ్ యేసు మీద ప్రమాణం చేసి ప్రమాణం స్వీకారం చేస్తారు. అది రాజ్యాంగ విరుద్ధం. అదే ఒక హిందూ మంత్రి రాముడు కృష్ణుడి పేరు చెప్పి ప్రమాణ స్వీకారం చేయగలరా? ఇక 18వది, అరబిక్ భాషను భారత్లో బోధించడానికి ప్రభుత్వం ఖర్చులు భరిస్తుంది. కానీ సంస్కృతం కోసం ఎందుకు చేయట్లేదు? అరబిక్ జాతీయ భాష లేక సంస్కృతం జాతీయ భాష కాదనా? ఏ కారణం చేత ఈ దేశంలో ఇటువంటి వివక్ష చూపిస్తున్నారు? ఇక 19వది, ఒకవేళ ముస్లింలు మెజారిటీ అయితే భారత్ లౌకిక ప్రజాస్వామిక దేశంగా ఉంటుంది అని మీరు భావిస్తున్నారా? ఇక 20వది, దీపావళిని, కృష్ణ జన్మాష్టమిని వైట్ హౌస్లో, వైట్ ఆఫ్ కామన్స్లో, ఆస్ట్రేలియా పార్లమెంట్లో జరుపుకుంటున్నప్పుడు మనమెందుకు మన పార్లమెంట్లో జరుపుకోవట్లేదు? వాళ్లకంటే మనం లౌకికవాదులం అని నిరూపించుకోవడానికా? ఇక 21వది, ఇస్లాం మతం, క్రైస్తవ మతం సర్వధర్మ సంభవ్ అని భావిస్తాయా? అలా అయితే వాళ్ళు మత మార్పిడులను ఎందుకు ప్రోత్సహిస్తున్నారు? దీనికి మీరు సమాధానం చెప్పగలగాలి. ఇక 22వది, ఇస్లాం, క్రైస్తవం అనేవి దేశాలను ఆక్రమించడానికి రెండు రాజకీయ సిద్ధాంతాలని, అవి ముల్లాలు మరియు ఫాదర్స్ ద్వారా ప్రజలను మతమార్పిడి చేసి సంస్కృతిని నాశనం చేస్తున్నారని మీరు నమ్మట్లేదా? ఇంతకంటే దారుణం ఇంకోటి ఉంటుందా? 23వది, ఎస్ ఫర్ అల్లా తేరే నామ్, దీన్ని అంగీకరించి ఒక్క ముస్లిం క్రైస్తవుడినైనా చూపించండి. అదే హిందువులైతే కోట్లలో ఉంటారు. ఇక 24వది, 10% కంటే తక్కువ ఉంటే మైనారిటీగా పరిగణించాలని ఆర్టికల్ చెబుతోంది. ఇక మన దేశంలో 18% కంటే ఎక్కువ ఉండే ముస్లిం జనాభా మైనారిటీ ఎలా అవుతారు? అలా హిందువులు కొన్ని రాష్ట్రాల్లో ఉంటున్నప్పటికీ వాళ్ళకు మైనారిటీ హక్కులు ఎందుకు కల్పించడం లేదు? 25వది, ఒక ముస్లిం కుటుంబం హిందూ ఆధిక్య ప్రాంతంలో ప్రశాంతంగా ఎలా ఉండగలుగుతోందో అదే ఒక హిందూ కుటుంబం ముస్లిం ఆధిక్య ప్రాంతంలో ఎందుకు ఉండలేకపోతుందో కూడా మీరందరూ ఆలోచించాలి. ఇక 26వది, హిందూ ఆధిక్యత, హిందూ మెజారిటీ అయిన భారతదేశం కొన్ని వందల వేల ఏళ్ల నుంచి లౌకిక దేశంగా ఉంది. అదే ముస్లిం దేశాలు ఎందుకు కేవలం ఇస్లామిక్గానే ఉన్నాయి? మరి మైనారిటీలకు కనీస హక్కులు లేకుండా ఎందుకు చేస్తున్నాయి? గమనించండి, బంగ్లాదేశ్లో ఏం జరుగుతుందో మీకు తెలియదా? 27వది, క్రైస్తవ మిషనరీలు ముస్లిం ఆధిక్యత ఉండే ప్రాంతాలకు పోయి సేవా కార్యక్రమాలు చేసుకోవడం లేదు ఎందుకు? వారు పెట్టే పెట్టుబడులకు తగిన ఆదాయం రాదనా? ఇది మీరు ఆలోచించాలి. ఇక 28వది, బంగ్లాదేశీ ముస్లిం అక్రమ చొరబాటుదారులను అనుమతించే ఏకైక దేశం భారతదేశం అన్న విషయం మీకు తెలుసా? ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్, జార్ఖండ్ లాంటి ప్రభుత్వాలు వాళ్ళకి వెంటనే రేషన్ కార్డు, వాటర్ కార్డు ఇచ్చి వారిని సత్కరిస్తాయని మీకు తెలుసా? ఉత్తరప్రదేశ్లో ఇప్పుడిప్పుడే కదా యోగి ఆదిత్యనాథ్ వచ్చాకే ఈ రేషన్ కార్డులు ఇవ్వడం తగ్గాయి. ఇది కూడా మీరు ఆలోచించాలి. ఇక 29వది, హిందూ మెజారిటీ రాష్ట్రాలు అన్నీ శాంతియుతంగానే ఉన్నాయి. మరి హిందూ మైనారిటీ రాష్ట్రాలైన జమ్మూ కాశ్మీర్, ఈశాన్య రాష్ట్రాలు ఎందుకు సమస్యాత్మకంగా తయారయ్యాయి? ఇక 30వది, ఢిల్లీ జామా మసీదు పీఠాధిపతి ఇమాం అయిన బుఖారీ తాలిబాన్ ముస్లిములకు ఆదర్శప్రాయమని, ఒసామా బిన్ లాడెన్ ఒక హీరో అని చెప్పాడు. వాడిని మీరు లౌకికవాది అంటారా? మీరన్నా అంటారులే. ఇక 31వది, జమ్మూ కాశ్మీర్లో పార్లమెంటు ఎన్నికలకు 2 లక్షల మంది హిందూ ఓటర్లు ఉన్నారు, కానీ అసెంబ్లీ ఎన్నికలకు మాత్రం లేరు. ఎందుకో? 32వది, భారతదేశంలో అన్ని రాష్ట్రాలలో అసెంబ్లీ వ్యవధి 5 సంవత్సరాలైతే జమ్మూ కాశ్మీర్లో మాత్రం 6 సంవత్సరాలు. ఎందుకు? ఇక 33వది, ఛత్రపతి శివాజీ మహారాజును చంపాలని పన్నాగం పన్నిన అఫ్జల్ ఖాన్కు మహారాష్ట్రలో స్మారక కట్టడం కట్టడాన్ని మీరు సమ్మతిస్తారా? కానీ అక్కడ కట్టారు కదా. ఇక 34వది, అయోధ్యలోని రామమందిరాన్ని కూల్చివేసి సంపదను దోచుకున్న బాబర్ కోసం మసీదు కట్టడాన్ని మీరు సమ్మతిస్తారా? ఇక 35వది, బంగ్లాదేశ్ హిందూ స్త్రీలు అత్యాచారానికి గురవుతున్నారు. ప్రతిరోజు హిందూ ఆలయాలను కూల్చివేస్తున్నారు. అయినా కూడా మన దేశంలోని లౌకికవాదులు, కుహనా మేధావులు, మానవ హక్కుల సంఘాలు ఈ అరాచకాల గురించి ఎందుకు పోరాడరు? మానవ హక్కులు కేవలం ముస్లింలకేనా? ఇక 36వది, భారతదేశంలో హిందువులు అల్పసంఖ్యాకులు ఉన్న రాష్ట్రాలు అరుణాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, మేఘాలయ, మిజోరాం, నాగాలాండ్. ఈ రాష్ట్రాలలో మైనారిటీ హక్కులు హిందువులకు లేవు. కానీ మెజారిటీగా ఉన్న వాళ్ళు మాత్రం అక్కడ మైనారిటీ హక్కులను అనుభవిస్తున్నారు. ఇంతకంటే దరిద్రం, దారుణం ఇంకొకటి ఉంటుందా? ఇక 37వది, హిందువులకు ప్రత్యేక హక్కులనిచ్చే ఒక్క ముస్లిం దేశమును చూపించండి. అలాగే హిందువులకు ప్రత్యేక హక్కులను కల్పించే ఒక క్రైస్తవ దేశాన్నైనా చూపించండి.
38వది, ఇష్రాత్ జహాన్ అనే ఉగ్రవాదిని అహ్మదాబాద్ పోలీసులు చంపేస్తే అక్కడ ముస్లింలు బంద్ చేసి ఆ ఉగ్రవాది అంత్యక్రియలలో పాల్గొన్నారు. దీన్ని లౌకికవాదం అంటారా? మీరన్నా అంటారులే. ఇక 39వది, చైనా అరుణాచల్ ప్రదేశ్ని తమ దేశంలో భాగంగా చూపిస్తుంది. దీన్ని ఒక్క కమ్యూనిస్ట్ అయినా ఖండించాడా? వామపక్షాలకు, కామ్రేడ్లకు దేశం కంటే వాళ్ళ కమ్యూనిస్టు సిద్ధాంతమే ఎక్కువ. దీన్ని బట్టి చూస్తే కమ్యూనిస్టులు జాతీయవాదులు ఎలా అవుతారు? ఇక 40వది, కేరళలోని మల్లాపురంలో డాక్టర్లు ఒకటి కనుగొన్నారు. ముగ్గురు ముస్లిం స్త్రీలు, అమ్మమ్మ 39 మంది సంతానాన్ని, అమ్మ 26 మంది సంతానాన్ని, కూతురు 13 మంది సంతానాన్ని, ముగ్గురు కూడా ఒకేసారి ప్రసవానికి ఆసుపత్రిలో చేర్చబడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మరి ముస్లింలు కుటుంబ నియంత్రణ పద్ధతులు పాటించాలని మీరు అనుకోవడం లేదా? లేకపోతే ఇది ఎంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితిని నెలకొల్పుతుందో భవిష్యత్తులో మీకు తెలుస్తుందా? మీకు తెలియదు. ఇవన్నీ మీకు పట్టవు. ఇక 41వది, 2002లో కర్ణాటక ప్రభుత్వానికి ఆలయాల నుండి 72 కోట్ల ఆదాయం వచ్చింది. దీనిలో 50 కోట్లు మదరసాలకు, 10 కోట్లు చర్చిలకు ఇవ్వబడింది. మిగిలిన 10 కోట్లే ఆలయాలకు ఇచ్చారు. మదరసాల కోసం, చర్చిల కోసం ఎందుకు హిందువుల సొమ్ము ఉపయోగిస్తున్నారు? ఒక్క కర్ణాటక మాత్రమే కాదు, మన తిరుపతి హుండీలో కావచ్చు, యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి హుండీలో కావచ్చు, లేకపోతే శ్రీశైలం మల్లన్న హుండీలో కావచ్చు. భారతదేశంలో ఉన్న అన్ని హుండీల్లో డబ్బులు కూడా హిందువులవే. మరి ఆ డబ్బులు ఇతర మతాల కోసం ఎందుకు ఖర్చు పెడుతున్నారో మనం ఆలోచించాలి, వాళ్ళు కాదు. ఇక 42వది, ఆఫ్ఘనిస్తాన్లో ఉండే బుద్ధుని విగ్రహాన్ని తాలిబాన్లు పగలగొట్టినప్పుడు టైమ్స్ ఆఫ్ ఇండియా అనే పత్రిక ఇది బాబ్రీ మసీద్ కూల్చివేసినందుకు ప్రతిక్రియ అని రాసింది. ఆ పత్రిక రాసిన ఈ పిచ్చి వ్రాతలను మీరు ఒప్పుకుంటారా? అంటే తాలిబాన్లు చేసింది కుక్కకాటుకు చెప్పు దెబ్బ అన్నట్లుగా ఆ పత్రిక వ్రాసింది. అయితే దీన్నే ఎందుకు గోద్రా అల్లర్ల విషయంలో కూడా అనుకోరు? ముందు హిందూ కరసేవకులు ఉన్న రైలు భోగిని తగలబెట్టింది ఎవరు? ముస్లిం మోకలు కాదా? వాళ్ళు చేసిన దానికి ప్రతిక్రియగా గోద్రా అల్లర్లు జరిగాయి. కానీ అప్పుడు కేవలం హిందువులనే దోషులుగా చూపించారు. ఇప్పటికీ ఇది మోదీ చేసిందిగానే చాలా వరకు క్రియేట్ చేశారు కూడా. ఇక 43వది, గోద్రా అల్లర్లను జెనోసైడ్, హోలోకాస్ట్ అని మీడియా వర్ణిస్తుంది. కానీ మీకు ఒకటి తెలుసా? బయట దేశాల నుండి వచ్చిన యూదులు, పార్సీయులు మన దేశంలో ఎంతో స్వేచ్ఛగా హాయిగా ఉన్నారు. దీన్ని బట్టి మన దేశంలో మత కలహాలు ముందు ఎవరు సృష్టిస్తారో మీరే అర్థం చేసుకోండి. ఇక 44వది, పుదుచ్చేరిలో ఒక ముస్లిం వ్యక్తిని పాతిపెట్టడానికి తిరస్కరించారు. ఎందుకో తెలుసా? ఆయన మురుగన్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కోసం గుడి కట్టించాడట. దీన్ని బట్టి చూస్తే ఏ మతాలు ద్వేషాన్ని బోధిస్తున్నాయో మీకు అనిపించడం లేదా? ఇక 45వది, బంగ్లాదేశీ అక్రమ చొరబాటుదారులు హిందువులు కొంచెం అటు ఇటుగా గెలిచే స్థానాలలో నివాసాలు ఏర్పరచుకుంటున్నారు. ఎందుకో తెలుసా? అక్కడ వారి జనాభా ఎక్కువైతే హిందువులు గెలిచే అవకాశం ఉండదు కాబట్టి, అలాగే వేర్పాటువాదం ఎక్కువవుతుంది కాబట్టి. ఇక 46వది, 1989 ఎన్నికల మేనిఫెస్టోలో రాజీవ్ గాంధీ మిజోరాం రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ని గెలిపిస్తే బైబిల్ గ్రంథం ఆధారంగా పరిపాలన ఉంటుంది అని చెప్పాడు. ఇది లౌకికవాదమా? దీన్ని మత ఛాందసవాదం అనక ఇంకేమంటాం? ఇక 47వది, Sheikh Al Sayyid Yusuf Sayyid Hashim Al Rifai కువైట్ నుంచి కేరళ రాష్ట్రానికి వీసా లేకుండా వచ్చాడు తెలుసా? అతన్ని అరెస్ట్ చేయకుండా రాచమర్యాదలు చేసింది కేరళ ప్రభుత్వం. అంతేకాకుండా అతనికి ప్రచారం చేసుకోవడానికి ప్రభుత్వ వాహనాలను కూడా కల్పించింది. దీన్ని జాతీయవాదం అంటామా? ఇక 48వది, బ్రిటన్, అమెరికా దేశాలలో ఒక ముస్లిం ఒక్కరిని తప్ప ఇంకొకరిని చేసుకోకూడదు. కానీ భారతదేశంలో మాత్రం షరియా చట్టం ఎందుకు అమలవుతుందో మీరే ఆలోచించండి. ఇక 49వది, పోప్ని భారతదేశానికి ఆహ్వానించారు. కానీ నేపాల్ రాజు అని మహేంద్రని మాత్రం 1965లో నాగపూర్లో ఒక మకర సంక్రాంతి ఉత్సవాలకి అనుమతించలేదు. దీన్ని లౌకికవాదం అంటారా? ఇక 50వది, టిప్పు సుల్తాన్ దక్షిణ భారతదేశాన్ని మొత్తం ఇస్లామీకరణ చేద్దాం అని అనుకున్నాడు. కానీ అతనికి బ్రిటిష్ వాళ్ళు అడ్డు వచ్చారు. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు కూడా మనల్ని పాలించి దోచుకోవాలని అనుకున్నారు కాబట్టి. అందుకని మొదట టిప్పు సుల్తాన్ బ్రిటిష్ వాళ్ళని ఎదిరించాడు. అలా ఎదిరించినంత మాత్రాన అతగాడు స్వాతంత్ర సమరయోధుడైపోతాడా? అలా అయితే ఔరంగజేబు, అఫ్జల్ ఖాన్, బాబర్ వీళ్ళందరూ కూడా జాతీయవాదులే మన కుహనా లౌకికవాదుల చెదలపట్టిన ఆలోచన విధానం ప్రకారం. ప్రియాత్మ ప్రియమైన బంధువులారా, హిందువులారా, అంతా ఏకమై ఈ అన్యాయాల్ని ప్రశ్నించండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్. మేరా భారత్ మహాన్, భారత్ మాతాకి జై.